మీ అందరితో ఈరోజు ఒక విషయం అయితే నేను పంచుకోవాలనుకుంటున్నాను. నేను ప్రతిసారి గోల్డ్ చీటీ కడుతూ ఉంటాను. నేను నాకు ఎంత కట్టే స్తోమత ఉంటుందో, నేను ఎంత కట్టగలను అనిపిస్తుందో అంతలో నేనైతే చీటీ కడతాను. మనం చీటీ కట్టేటప్పుడు మనకి ఈ గిఫ్ట్ అనేది వస్తుంటుంది. ఇలాంటి గిఫ్ట్లు నా దగ్గర చాలా చాలా ఉన్నాయన్నమాట. మనం గోల్డ్ చీటీ ఓపెన్ చేసేటప్పుడు ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు. అయితే నేను ఈసారి ఏం చేశాను, నేను పోయినసారి వచ్చేసి పాలు కుక్కర్ తీసుకున్నాను 1 లీటర్ది. అలాగే నేను ఏమేమి గిఫ్ట్లు తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే ఈసారి నేను చీటీ కట్టేటప్పుడు వెజిటేబుల్ బాయిల్ చేసుకునేది, అలాగే మనం ఆయకుడుము అంటాం కదా, ఆయకుడుమైనా పెట్టుకోవచ్చు. వాళ్ళు చూపించారు మనకి కొన్ని, కానీ మనం ఇంకా చాలా దీంట్లో చేసుకోవచ్చు. అలాంటి ఫ్రేజ్ అయితే నేను తీసేసుకున్నాను చూడండి చక్కగా. అలా మనకి హోల్స్ ఉన్నది అంటే మనకి ఆయకుడుము కానీ ఏదైనా ఆయి పెట్టుకోవచ్చు మనం కదా. అందుకని ఈరోజు నేను ఇది ఓపెన్ చేస్తున్నాను. నేను గోల్డ్ చీటీ కట్టడం వల్ల నాకు ఈ ఫ్రేజ్ అయితే స్టార్టింగ్లో వచ్చింది. అయితే ఈరోజు నేను కడుపు అంటారు కదా, కడుపు చేశాను అనమాట. అది ఆయి పట్టేది కడుపు కదా, దాంట్లో నేను దీంట్లో ఇచ్చేసాను. అయితే నేను గోల్డ్ చీటీ ప్రతిసారి కట్టేటప్పుడు నేను ఫస్ట్లో స్టార్టింగ్లో ఏదో ఒకటి ఫ్రేజ్ వస్తుంది, దాన్ని సంతోషం కోసం అయితే నేను చీటీ కడతాను. అయితే నాకు 11 నెలల తర్వాత ఏదో ఒకటి నేను తీసుకుంటాను. అలాగే చాలా వస్తువులు తీసుకున్నాను నేను గోల్డ్ చీటీ వేసేసి. గోల్డ్ చీటీ వల్ల మనకి లాభం ఏమిటి అంటే, నేను ఇంతకుముందు అనుకునేదాన్ని గోల్డ్ చీటీ వల్ల ఏం లాభం వస్తుంది, మన డబ్బులే కదా వాళ్ళ దగ్గర పెట్టేసుకొని మనకి మన డబ్బులంతా కూడపెట్టి మనకి ఏదైనా ఇస్తారు అనేసి నేను అనుకొని చాలా సంవత్సరాలు అయితే నేను గోల్డ్ చీటీ కట్టలేదు. అలాగే మా ఫ్రెండు చీటీ కట్టేసి చాలా వస్తువులు అయితే తీసుకుంటుంది. నేను అడిగాను, ఇలా మనకి ఏం లాభం ఉంది దీంట్లో, లాసే కదా అని అన్నాను. లాస్ ఏమీ లేదు, అలాని లాభం ఏమీ లేదు. మనం ఇంట్లో దాపెట్టి మనం గోల్డ్ అయితే కొనుక్కోలేము ఒకటోది. రెండోది, మనం ఏ వస్తువు కొనుక్కున్నా కానీ 12%, 15% వాళ్ళకి వేస్టేజ్ అయితే మనం ఇవ్వాల్సి వస్తుంది కదా, కూలీ మజూరు అలాగే వేస్టేజ్, ఆ డబ్బులు మనకు ఉండవు. ఈ విధంగా మనకి గోల్డ్ అయితే చేరుతుంది మన ఇంట్లో. ఈ పేరుతోనైనా మనం గోల్డ్ కొనుక్కోగలము అని అయితే చెప్పింది. నేను అతను చాలా వస్తువులు కొనుక్కొనింది గోల్డ్ చీటీ వేసేసి. నేను ప్రతి ఒక్క వస్తువు గోల్డ్ చీటీ వేసేసే కొనుక్కున్నాను, లేదంటే నేను ఎంత బంగారం కొనుక్కోలేకపోయేదాన్నేమో అని చెప్పింది. సరే అని చెప్పి నేను కూడా ఫ్రెండ్ విధంగా నేను కూడా జాయిన్ అయ్యాను అనమాట. ఒక ఫ్రెండ్ చెప్పే ఒక సొల్యూషన్ వల్ల, ఒక సజెషన్ ఇచ్చిన వల్ల నేనైతే జాయిన్ అయినా. ఒక మంచి మాట చెప్పింది కాబట్టి అనేసి సజెషన్ వల్ల అయితే నేనైతే జాయిన్ అయ్యాను. నేను ప్రతిసారి నా ఫ్రెండ్ చెప్పినట్లు నేనేమైతే కొనుక్కోవాలనుకున్నానో, నేను ఎప్పుడైతే డబ్బులు కూడబెట్టి కొనుక్కోవాలని అనుకున్న వస్తువులు ఏది కొనుక్కోలేకపోయానో ఆ విధంగా కొనుక్కున్నాను. మళ్ళీ అప్పటికంతా కొంచెం డబ్బులు అయితే రెడీ చేసేసి మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ వేసేసి ఎక్స్ట్రా అమౌంట్కి గోల్డ్ కొనుక్కుంటే దానికి కూడా వేస్టేజ్కి అంతా డబ్బులు కట్టేసి నేనైతే ఆ విధంగా చాలా వస్తువులు అయితే తీసుకున్నాను. అప్పుడు మనకి ఏ విధంగా సేవ్ అవుతుందంటే గోల్డ్ సేవ్ అవుతుంది. ఈరోజు ఉండే గోల్డ్ గ్రామ్ 15,000 అయ్యింది ఈరోజు గోల్డు. నేను ఒక్క చైన్ కూడా కొనలేకపోయేదాన్నేమో, ఒక్క తులం బంగారం కూడా కొనలేకపోయి ఉండేదాన్నేమో. ఆ రోజు నాకు ఫ్రెండ్ ఆ విధంగా సజెషన్ చేయలేదు అంటే ఈరోజు నేను నిజంగా ఏమీ కొనుక్కోలేకపోయేదాన్ని. మా అమ్మ పెళ్ళికి ఇచ్చిండే ఒక మాంగళ్యం చైను, చోట్లోనివి ముక్కు పుడకతోనే ఉండేదాన్నేమో. నేనైతే చాలా గట్టిగా చెప్తున్నాను, నా ఫ్రెండ్ సజెషన్ చేయడం వల్ల నేనైతే నెల నెల కట్టి, అది కట్టేటప్పుడు కొంచెం గోల్డే వస్తుంది కాబట్టి నేను దానికి ఇంకొంచెం అమౌంట్ వేసేసి నేనైతే అన్ని వస్తువులు తీసుకున్నాను. ఈరోజు నేను నా ఫ్రెండ్స్కి అయితే నేను thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆమె వల్లనే నేను ప్రతి ఒక్క వస్తువు తీసుకోగలిగాను. నేను ఎప్పుడూ అనుకునేదాన్ని, అసలు ఇన్ని తులాలు బంగారం కొనాలంటే నా దగ్గర డబ్బులు ఉండేది కదా, అన్ని తులాలు బంగారం ఎప్పుడు కొంటానో నాకే తెలీదు. అసలు అలా మనం దాపెట్టుకోవాలని కూడా నాకు తెలిసేది కాదు. అయితే నేను నా ఫ్రెండ్ చెప్పింది ఒకటైతే, ఇలా నా ఫ్రెండ్ చెప్పింది ఒకటి గోల్డ్ కొనుక్కో అని చెప్పి, నేనైతే ఈ గిఫ్ట్‌లకి ఆశపడి ఎక్కువ కట్టేసేదాన్ని. ఆ గిఫ్ట్ వస్తుంది కదా! ఆ గిఫ్ట్ కోసం అయితే నేను తప్పకుండా గోల్డ్ కట్టేదాన్ని. ఆ విధంగా నేను ఈరోజు గోల్డ్ కొనుక్కోగలిగాను. నాకు అనుకూలమైనంత ఒక ఒక ఆడదానికి ఎంత కావాలో అంత నేను కొనుక్కోగలిగాను. ఈరోజు ఒక గ్రామ్ 15,000 అయ్యింది. అయితే ఇప్పుడు కూడా నేను రీసెంట్‌గా చీటీ కట్టాను. ఇంకా పెరిగిపోతుంది కదా! ఇంకా తప్పదు అనేసి. కానీ ఇంత గోల్డ్ రేట్ పెరుగుతుందని అయితే నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను ఈ రీసెంట్‌గా కట్టే గోల్డ్ చీటీకి నాకు ఈ గిఫ్ట్ అయితే వచ్చింది. అందుకే ఓపెన్ చేసేసి కడుపు అయితే చేసేస్తున్నాను. మీరు కూడా వీలైనంత, ఇప్పుడైతే నేను చెప్పలేను, ఎందుకంటే గోల్డ్ రేట్ ఎక్కువగా ఉంది, అసలు కట్టగలమో లేమో అని. కానీ అలా కట్టుకుంటేనే అట్లీస్ట్ మనకి వేస్టేజు అలాగే మజూరు మిగులుతుంది. అది మాత్రం చెప్పగలను. కట్టండి అని అయితే నేను చెప్పలేను. ఎందుకంటే ఎవరెవరు స్తోమత పట్టించి వాళ్ళు వాళ్ళ ఇష్టం కొద్దీ వాళ్ళు చేసుకుంటారు. కట్టమని అయితే నేను ఎవరికీ చెప్పను. కానీ దానివల్ల మనకి లాభం అంటే ఇప్పుడు ఒక 5 లక్షల వస్తువు కొనుక్కుంటే మనం 50,000 60,000 వేస్టేజ్కి కట్టాల్సి వస్తుంది. అది మనకి బెనిఫిట్ అవుతుంది. నేనైతే అదే చెప్పగలను.
నేను ఈ విధంగా చాలా గోల్డ్ని అయితే నేను చేర్చుకున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఈరోజు నా కొడుకు కూడా నన్ను మెచ్చుకుంటున్నాడు. ఆ రోజు నువ్వు కొనలేదంటే ఏమి కొనలేకపోతుంటావమ్మా అని కూడా మాట్లాడతాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే గోల్డ్ ఉండి కూడా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే అంత భయంగా ఉంటుంది. ఇప్పుడు ఈ గోల్డ్ బయటికి వేసుకొని వెళ్ళాలంటే అంత భయంగా ఉంటుంది. కాకపోతే గోల్డ్ అనేది ఉంటే మనకి కష్టానికి అవుతుంది. మనం వేసుకొని వెళ్తాము లేదు అది సెకండరీ, కానీ మనకి హఠాత్తుగా పరిమాణంలో వచ్చే కొన్ని కష్టాలకైతే ఆదుకుంటుంది. ఇది మాత్రం చెప్పగలను. మరి మీకు ఏమనిపిస్తుంది? ఇంకొన్ని వీడియోల కోసం అయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ కోసం నేను ఎదురు చూస్తున్నాను. Thank you for watching.